ఎంతోమంది ఎన్నో త్యాగాలు చేసి తమ ప్రాణాలను ఫనంగా పెట్టి మన దేశానికి స్వాతంత్ర్యాన్ని సంపాదించి పెట్టారు. అటువంటి అమరవీరులను తలుచుకోవడం మనందరి బాధ్యత. అందున స్వాతంత్ర్య దినోత్సవ రోజున వారిని తలుచుకుని నివాళులర్పించడం మన కర్తవ్యం కూడా. మన కోసం, మన దేశం కోసం, మన భరతమాత కోసం, మనకు మన దేశానికి స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు సంపాదించడానికి తమ జీవిత సర్వస్వం ధారపోసి అసూలు బాసిన వారి గురించి మనం ఎప్పుడైనా ఆలోచించామా? అందుకే అందుకే కనీసం ఈ స్వాతంత్ర్య దినోత్సవ రోజునైనా వారి గురించి తలుద్దాం. అలనాటి ఆ మహానుభావులు దేశభక్తులు, సామాజిక సేవా తత్పరులు, విప్లవ జ్యోతులు, విప్లవ మూర్తులు. తమ విప్లవ శంఖారావంతో దేశాన్ని యావత్తూ నిద్రమత్తు నుంచి లేపి అందరిలోనూ చైతన్యం నింపి జాతీయ భావం రగులు కొలిపి అందరినీ సమైక్యపరచి వందే మాతరం అంటూ నినదించి తమ చివరి రక్తపు బొట్టు వరకు పోరాడి అమరులయ్యారు. మన భారతదేశ ప్రజల గుండెల్లో గూడు కట్టుకుని కీర్తి కిరీటాలను ధరించి దేవుళ్లై నిలిచారు. సుమారు రెండు శతాబ్దాల పాటు బ్రిటిష్ వారి కర్కశ పాలనలో నలిగిపోతున్న మన భారతదేశ ప్రజానీకాన్ని తట్టి లేపింది పద్దెనిమిది వందల యాభై ఏడు నాటి సిపాయిల తిరుగుబాటు. బ్రిటిష్ వారి అడుగులకు మడుగులు ఒత్తుతూ వారు చేస్తున్న అరాచకాలకు, అవమానాలను మౌనంగా భరిస్తున్న భారతీయులను స్వేచ్ఛా స్వాతంత్ర్యాల సాధన దిశగా ఆలోచింపజేసే విధంగా బ్రిటిష్ అధికారిని కాల్చి చంపి బ్రిటిష్ వారిపై యుద్ధానికి నాంది పలికిన మంగళ్ పాండే తొలి స్వాతంత్ర్య సమర యోధుడిగా చరిత్రకెక్కారు. తమ ఉత్తేజపూరిత ప్రసంగాలతో, రచనలతో ప్రజలందరినీ ఉద్యమం పట్ల ఆకర్షితులను చేసిన లాల్ బాల్ పాల్గా ప్రఖ్యాతిగాంచిన లాలా లజపతిరాయ్, బాల గంగాధర తిలక్, బిపిన్ చంద్ర పాల్లను స్ఫూర్తిగా తీసుకుని ఎంతోమంది స్వాతంత్రోద్యమ పోరాటంలో పాల్గొని విప్లవ శంఖారావాన్ని పూరించారు. ఆజాద్ హింద్ ఫౌజ్ సహాయంతో బ్రిటిష్ వారిని మట్టుబెట్టి వాళ్లను తిరిగి వాళ్ల దేశానికే తిరగగొట్టాలని యత్నించిన సుభాష్ చంద్రబోస్ పేరు వింటేనే హడలెత్తిపోయి మనిషిని చూస్తేనే వెన్ను చూపి పారిపోయేటట్లు చేసిన అల్లూరి సీతారామరాజు అమిత ధైర్య సాహసాలను ప్రదర్శించి తెల్లవాళ్ల దొరతనాన్ని, వాళ్ల అధికార దాహ మదాన్ని ఎదిరించి బ్రిటిష్ పాలకుల గుండెలు మండించి ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించి రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యపు పునాదులు కదిలించిన విప్లవ వీరులు భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, రాజగురు, సుఖదేవ్, ఇంకా ఎందరో. ఝాన్సీ లక్ష్మీబాయి, సరోజినీ నాయుడు వంటి మహిళా ఉద్యమకారులు కూడా ఎంతో మంది. సత్యం, అహింస అనే సిద్ధాంతాలతో, సత్యాగ్రహం, సహాయ నిరాకరణ అనే ఆయుధాలతో శాంతియుతంగా మహాత్మా గాంధీ నేతృత్వంలో పంతొమ్మిది వందల ముప్పై మూడులో మొదలైన ఉప్పు సత్యాగ్రహం, పంతొమ్మిది వందల నలభై రెండులో మొదలైన క్విట్ ఇండియా వంటి అనేక ఉద్యమాల్లో పాలు పంచుకున్న సర్దార్ వల్లభభాయ్ పటేల్, లాల్ బహదూర్ శాస్త్రి, జవహర్లాల్ నెహ్రూ వంటి నాయకులు, ఇంకా ఎంతోమంది వీరులు, త్యాగధనులు, దేశభక్తులే నిజమైన దేవుళ్ళు. చరిత్రలో తమ ఖ్యాతిని చిరస్థాయిగా నిలుపుకున్న చిరస్మరణీయులు. స్వార్థమంటే ఏమిటో తెలియకుండా తాము పుట్టింది కేవలం దేశం కోసమేనని నమ్మిన త్యాగమూర్తులు. అందుకే అందుకే వాళ్ళు కిరీటాలు లేని దేవుళ్ళు, కీర్తి కిరీటాల దేవుళ్ళు.